వామ్మో, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్తో ఇన్ని ఉపయోగాలా? చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ వంట చేసేటప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. వాటర్తో ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాము. వాటర్తో ఎక్కువగా క్లీన్ చేయడం వల్ల గ్యాస్ స్టవ్ అనేది ఎక్కువగా రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్స్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం వంట చేసిన తర్వాత ఇలా ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఫేస్ పౌడర్ ఇలా వేసేసి ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకుని కొద్దిగా వాటర్లో డిప్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన మనకి తెలియని డస్ట్ కానీ ఇలాగ జిడ్డు కానీ ఉంటూ ఉంటుంది కదా. ఇలా కాటన్ క్లాత్ పెట్టి పౌడర్ ఇలా పెట్టేసి చక్కగా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇలా స్టవ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ ఇలా స్టవ్ దగ్గర ఉన్నటువంటి బటన్స్ ఉంటాయి కదండి, మనం ఈ విధంగా బటన్స్ అయితే చేత్తో అయితే క్లీన్ చేసుకోలేం కాబట్టి ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదండి, అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ తీసుకొని ఈ విధంగా అయితే ఇలా బటన్స్ దగ్గర చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా బటన్స్ దగ్గర మనకి లోపల తెలియకుండా చాలా డస్ట్ అయితే ఉండిపోతూ ఉంటుందండి. అంటే మనకి ఇలా రైస్ కానీ పాలు కానీ టీ కానీ పొంగిపోయినప్పుడు ఇలాగ మొత్తం గ్యాస్ స్టవ్ అంతా అవుతూ ఉంటుంది. ఆ గ్యాస్ స్టవ్ నిండా అవటమే కాకుండా ఇలా బటన్స్ లోపలికి కూడా అవి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఇలా క్లాత్తో క్లీన్ చేయాలంటే చేయలేం కదండి. ఒక ట్యాబ్లెట్ షీట్ తీసుకుని ఇది షార్ప్గా ఉంటుంది కాబట్టి ఇలా లోపలికి పానిచ్చి ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ట్యాబ్లెట్ షీట్ని ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత బటన్స్ దగ్గర ఉన్నటువంటి డస్ట్ని క్లీన్ చేసుకోవడానికి ట్యాబ్లెట్ షీట్ చక్కగా యూజ్ అవుతుందండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ కొద్దిగా కాటన్ కానీ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, బటన్స్ కూడా చక్కగా మనకి క్లీన్ అయిపోతాయి. చూడటానికి కూడా బాగుంటుంది కాబట్టి మనకి ఎక్కువ రోజులు మనకి మన్నిక అనేది ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా గ్యాస్ స్టవ్ బర్నర్స్ ఉంటాయి కదండి, బర్నర్స్ పైన కూడా ఇలా టీ కానీ పాలు కానీ రైస్ కానీ పొంగిపోయినప్పుడు ఇలా బర్నర్స్ అంతా కూడా మనకి హోల్స్ అనేవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. దీనివల్ల మనకి మంట కూడా సరిగా రాదండి, చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది, మన పని కూడా ఆగిపోతూ ఉంటుంది, సన్నగా వస్తూ ఉంటుంది, మంట సరిగా రాదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. మనం ఉదయం పిల్లలకి కానీ మన హస్బెండ్కి కానీ ఇలా క్యారేజ్ కట్టాలన్నా కూడా మనం ఈ విధంగా మంట రాకపోతే చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది, మన పని త్వరగా అవ్వదు కదండి. ఇలా హడావుడిగా లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా బర్నర్స్ కూడా తీసుకుని ట్యాబ్లెట్ షీట్ ఖాళీ అయిపోయిన షీట్ని తీసుకుని ఎడ్జ్ని కొంచెం సన్నగా కట్ చేసేసుకొని ఇలా హోల్స్లోనికి పోనిస్తూ చక్కగా ఇలా మనకి బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం ట్యాబ్లెట్ షీట్ని ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బటన్స్ దగ్గర క్లీన్ చేసుకోవచ్చు, అలానే బర్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. చాలా చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మనకి తెలియని దీనిపైన డస్ట్ కానీ ఇలాగా హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉంటూ ఉంటాయి. ఇలాగా ట్యాబ్లెట్ షీట్ పెట్టి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తేమ లేకుండా తుడుచుకొని తర్వాత గ్యాస్ బర్నర్ పెడితే మంట అయితే చక్కగా వస్తుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఈజీగా అద్భుతంగా ఇలా అయితే గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనకి పని కూడా సులువుగా ఉంటుంది, అలానే మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. గ్యాస్ కూడా ఎక్కువగా వేస్ట్ అయిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నామనుకోండి మంట కూడా చక్కగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని షేర్ చేస్తున్నానండి, అది కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టిప్ నెంబర్ 2, ఇలాగా మనం ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ని పడేస్తూ ఉంటాము. దాన్ని చక్కగా ఒకటి షీట్ తీసుకొని ఈ విధంగా మన ఇంట్లో ఇలాగా సిజర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. ఏదన్నా కట్ చేసినా కట్ అవ్వదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. మనం బయటికి వెళ్ళే పని లేకుండా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా షార్ప్నెస్ పెంచుకోవచ్చండి. ఇలా ట్యాబ్లెట్ షీట్ అయిపోయిన తర్వాత ఒక ట్యాబ్లెట్ షీట్ని తీసుకొని ఈ విధంగా సిజర్ని ఇలాగ కట్ చేస్తూ ఉన్నామనుకోండి, ఇలా ఒక 5 మినిట్స్ వరకు కట్ చేస్తూ ఉంటే ఆ ట్యాబ్లెట్ షీట్ని చక్కగా షార్ప్నెస్ పెరుగుతుందండి. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ముందుగా కట్ చేసినప్పుడు చాలా షార్ప్నెస్ అయితే తగ్గిపోయి ఉంది. ఇప్పుడు నేను ట్యాబ్లెట్ షీట్ని అలా కట్ చేయటం వల్ల చూడండి చక్కగా షార్ప్నెస్ అయితే పెరిగింది. ఇప్పుడు నేను మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, పేపర్ కటింగ్ చేసి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా షార్ప్నెస్ పెరుగుతుంది. సో రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈజీగా షార్ప్నెస్ అయితే పెంచుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలా ఒక ట్యాబ్లెట్, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా ఒక ట్యాబ్లెట్ తీసుకొని ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా మెత్తగా పౌడర్లా చేసేసుకొని ఆ బౌల్లో వేసుకోవాలి. కొద్దిగా ఒక అరమూత డెటాల్ కూడా అందులో వేసేసుకొని ఈ రెండు బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా రెండు మిక్సింగ్ చేసేసుకొని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏ ప్లేసులో ఎక్కువ తిరుగుతున్నాయి ఆ ప్లేసుల్లో ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. డెటాలు, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఈ రెండు చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నైట్ మనం ఇలా భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేస్తూ ఉంటాం కదండి. గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో, ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర ఎక్కడైతే మనకి బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో కొద్ది కొద్దిగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలా ఎక్స్పైర్ అయిన ఒక ట్యాబ్లెట్ తీసుకొని, ఇలా ఒక ట్యాబ్లెట్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు మెత్తగా పౌడర్లా చేసేసుకుని ఏదైనా ఒక బౌల్లో ఇలా వేసేసుకోవాలండి. ట్యాబ్లెట్ పౌడరు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెటే కాదండి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఇలాగా తీసుకున్న తర్వాత ఒక జాజికాయ తీసుకోవాలండి. మనం బిర్యానీలో వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, అది సగం వరకు సరిపోతుంది, మనకి ఫుల్ అయితే అవసరం లేదు. ఇలా సగం వరకు తీసుకున్నటువంటి ఇలా ఈ జాజికాయని పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తగా పౌడర్లా చేసుకుని ఇవి రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర మీరు యూజ్ చేసుకునే ట్యాబ్లెట్ అయినా పర్లేదండి, ఏదైనా పర్లేదు. ఇలాగ ఒక ట్యాబ్లెట్ మెత్తగా పౌడర్లా చేసేసుకుని వేసుకుని తర్వాత ఒక జాజికాయ సగం తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత తేనె మనం ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి, తేనె కూడా ఇలా ఒక స్పూన్ తీసుకొని అందులో వేసేసుకుని కలుపుకోవాలి. ఈ మూడు చాలా అంటే చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనకి ఎక్కువగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి పిగ్మెంటేషన్ మచ్చలతో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగా తేనె వేసుకున్న తర్వాత పచ్చి పాలు కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక ట్యాబ్లెట్ పౌడర్, అలానే జాజికాయ పౌడర్, అలానే దీనిలో తేనె వేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చి పాలు కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఇలా మొత్తం కూడా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. పిగ్మెంటేషన్ మచ్చలతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు కదండి, ఎన్ని మెడిసిన్స్ చేసినా కూడా అవి కంట్రోల్ అవ్వకపోగా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా పోగొట్టుకునే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ మిశ్రమాన్ని నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి ఉదయం మార్నింగు మనం మామూలు వాటర్తో కడగాలండి. సోప్ ఏమీ యూజ్ చేయకూడదు. ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఇలా మామూలు వాటర్తో మనకి ఫేస్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మన సోప్ అనేది దీనిపైన మనం ఫేస్ పైన పెట్టకూడదండి. ఇలా నైట్ పడుకునే ముందు ఇలా ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకుని ఉదయం మార్నింగు మామూలు వాటర్తో కడిగేసుకున్నాం అనుకోండి, ఇలా క్రమేణా చేయటం వల్ల పిగ్మెంటేషన్ మచ్చలు అనేది చక్కగా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. మనం ఎక్కువ ఎక్కువగా కాస్ట్ పెట్టి ఇలాగా మనం ఎక్కువగా ఆయింట్మెంట్లని ఇలా యూజ్ చేయకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తగ్గించుకోవచ్చండి. 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా ఈజీగా తగ్గించేసుకోవచ్చు. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఫేస్ పైన కొద్దిగా కాటన్ తీసుకొని ఇలా ఫేస్ పైన అప్లై చేసి ఉదయం మార్నింగ్ మామూలు వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా క్రమేణా చేయటం వల్ల పిగ్మెంటేషన్ మచ్చలు చక్కగా పూర్తిగా తగ్గిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. నెంబర్ 5, ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఇంట్లో కిచెన్లో ఎంత పనైనా చేస్తూ ఉంటాం, కానీ ఇలా మనం బాత్రూమ్ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. అలానే బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ అందులో వేసేసుకొని దీంట్లో ఒక లెమన్ ఒక హాఫ్ రసాన్ని అయితే అందులో పిండుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత డెటాల్ కూడా ఒక అరమూత అందులో వేసేసుకొని కొద్దిగా గోరువెచ్చని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా పోసేసుకున్న తర్వాత ఒక నిమ్మరసం కూడా ఒక హాఫ్ను కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. ఇలా ఈ లిక్విడ్ అనేది చక్కగా మనకి తయారవుతుంది. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఇలా బాత్రూంలో వేసేసి ఇలా బ్రష్ పెట్టి ఒక్కసారి క్లీన్ చేస్తే చాలండి, ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదు. సో ఇలా క్లీన్ చేయడం వల్ల చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ట్యాబ్లెట్ సీటు అంటే మనం ట్యాబ్లెట్ పౌడర్ వేసాం కదండి, ట్యాబ్లెట్ పౌడర్ అలానే దీంట్లో డెటాలు, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసాం కాబట్టి మనకి చక్కగా ఇలా బాత్రూంలో మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. సో ఈ లిక్విడ్ను ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత ఇలా ఈ లిక్విడ్ వేసుకుంటూ బ్రష్ పెట్టి క్లీన్ చేసామనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుందండి. దీనిలో ఒక అర గ్లాసు హాట్ వాటర్ తీసుకొని దానిలో మీరు యూజ్ చేసుకునే లిక్విడ్ ఏదైనా, అంటే మనం గిన్నెలు కడిగే లిక్విడ్ ఉంటుంది, లేదంటే మనం వాషింగ్ మెషిన్లో వేసుకున్న లిక్విడ్ అయితే ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. లేదంటే ఒక సర్ఫ్ అయినా ఒక 1 స్పూన్ వేసేసుకొని కరిగించుకొని ఆ వాటర్ కూడా ఇందులో పోసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ని చక్కగా బాత్రూంలో పోసుకుంటూ బ్రష్ పెట్టి ఇలా అనుకుంటే చాలండి, ఎక్కువ రుద్దే పని కూడా ఉండదు. దాని అంతటికి అదే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా బాత్రూమ్ అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా రుద్దే పని లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి మొండి మరకలు ఉన్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ బాత్రూంలో మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత టైల్స్ కూడా చక్కగా ఈ వాటర్ పెట్టేసి క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసిన తర్వాత హాట్ వాటర్ ఉంటాయి కదండి, కొద్దిగా గోరువెచ్చని వాటర్తో ఇలా బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి క్రిములున్నా నశించిపోతాయి.
అలానే మనకి బాత్రూమ్ కూడా మంచి స్మెల్ వస్తుంది, చూడటానికి కూడా చాలా చక్కగా తలతల మెరిసిపోతుందండి. ట్రై చేయండి. ఇలా ట్యాబ్లెట్స్ని యూజ్ చేసి చక్కగా మనం బాత్రూమ్ని అయితే క్లీన్ చేయొచ్చండి. ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా క్రిములు ఉన్నా కొట్టేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా పడేసే ట్యాబ్లెట్ను మనం చక్కగా ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ కూడా నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 6. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి newtips అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ టిప్స్ ఎలా అనిపించాయో కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టిప్ నెంబర్ 6, ఈ టిప్ను కూడా తెలుసుకుందాం. ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని తీసుకొని ఇలాగ ఒక 3 తీసుకున్నానండి. మెత్తగా పౌడర్లా చేసేసుకున్న తర్వాత ఇలా ఈ పౌడర్ దేనికి యూజ్ అవుతుంది అనేది చెప్తానండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, మనం ఎక్కువగా ఫేస్కి యూజ్ చేస్తూ ఉంటాము. ఆ పౌడరు అయిపోయిన తర్వాత మనం ఖాళీ డబ్బాల్ని పడేస్తూ ఉంటాం కదండి. అలాంటి డబ్బా ఒకటి తీసుకొని ఇలాగా ఈ ట్యాబ్లెట్ పౌడర్ అందులో వేసేసుకొని నైట్ మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదా, ఇలాగ ఆ పౌడర్ని ఆ హోల్స్ దగ్గర వేసేసామనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ చక్కగా పరారైపోతాయండి. ట్రై చేయండి. సో మనం ఈ విధంగా ఇలా అయితే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి ట్యాబ్లెట్ పౌడర్ని. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ లేదంటే మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ ఒక ట్యాబ్లెట్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఇంట్లో ఎక్కువగా ఎలకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఎలకలు మనకి ఇంట్లోకి వచ్చేసి ఎక్కువగా బట్టలు ఎక్కువగా పాడు చేస్తూ ఉంటాయి. వాటి వల్ల ఎక్కువ నష్టమే జరుగుతూ ఉంటుంది. ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాం కదండి ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని. ఇప్పుడు గోధుమ పిండిని ఒక స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ వేసేసుకొని ఇలాగా దీనిలో కొద్దిగా నెయ్యి కానీ వెన్నపూస కానీ ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చండి. ఇక్కడ నేను నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. నెయ్యి స్మెల్కి ఎలకలు బాగా అట్రాక్ట్ అవుతాయండి, అంత చక్కగా ఇష్టం అనమాట వాటికి. సో ఈ విధంగా గోధుమ పిండిని వేసాము, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ని కూడా వేసాం కదా. ఇప్పుడు నెయ్యి కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. దీనిలో ఒక ట్యాబ్లెట్ కూడా యూజ్ చేయాలండి. ఆ ట్యాబ్లెట్ ఏంటంటే కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళను కూడా మెత్తగా చిదిమేసుకుని ఆ పౌడర్ను కూడా ఇందులో వేసేసుకొని ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఈ బాల్స్ని మనకి ఎక్కడైతే ఎక్కువగా ఎలకలు వస్తున్నాయో మీకు తెలుస్తుంది కదండి. మన ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు ఏ ప్లేస్లోకి వస్తున్నాయో మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ప్లేస్లో ఈ విధంగా ఒక్కొక్కటిగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. ఇక్కడ చిన్న విషయం అయితే గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలకు కొంచెం దూరంగా అయితే ఇది పెట్టండి, ఎందుకంటే వాళ్ళు తింటే ప్రమాదం అయితే జరుగుతుంది కాబట్టి. సో చిన్నపిల్లలకి అందకుండా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఎక్కువగా చుట్టుపక్కల వాటర్ అనేది లేకుండా చూసుకోండి, ఎందుకంటే ఆ ఎలకలు ఇది తిన్నాక వాటర్ తాగాయి అనుకోండి అవి చనిపోవు. సో ఈ విధంగా అయితే తిన్న వెంటనే అవి పరుగులు తీస్తూ ఉంటాయండి, అంత చిరాకు అనిపిస్తూ ఉంటుంది వాటికి, ఎందుకంటే వీటి ఘాట్ అనేది అంత ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా చుట్టుపక్కల వాటర్ లేకుండా చేసుకోండి. ఈ బాల్స్ని ఎక్కడైతే ఎలకలు ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి అవి తిన్నా చనిపోతాయి, లేదంటే మనకి వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఇలా రోజు క్రమేణా పెట్టడం వల్ల ఎలకలు అనేవి మీ ఇంట్లోకి రాకుండా ఉంటాయండి. ఒకవేళ వచ్చినా కూడా అవి పరుగులు తీస్తూ ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఎలకల బెదరతో బాధపడే వాళ్ళు ఈ చిన్న ట్రిప్పును ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి,
ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైక్నే సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఈ టిప్స్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.